హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే టేస్టీ టిఫిన్ అయితే చూపించాలనుకుంటున్నాను. దీని పేరు వచ్చేసి మామిడి పిండి అంటారండి. మామిడికాయతోటి వరినూకతో చేస్తాం కాబట్టి మామిడి పిండి అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్మా అంటే ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా ఆనందంగా ఉందండి. మా కొత్త ఛానల్ని ఆదరించి ఈ విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ అయితే వరినూక తీసుకున్నానండి, లలితా బ్రాండ్ వారిది ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్తోనే రెండు గ్లాసుల వాటర్ అయితే నేను స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో అయితే పోసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసానండి, ఒక స్పూన్ వరకు. సరిపడగా ఉప్పు కూడా వేసేసుకున్నాను, రవ్వకు సరిపడగా వేసుకుని మొత్తం మరిగించుకోవాలండి వాటర్ని. ఆ మరిగిన నీటిలో మనం ముందుగా తీసుకున్న వరినూక తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఒకసారి గరిటతో కలిగి తిప్పుకోవాలి మొత్తం అంతా. తిప్పిన తర్వాత మూత పెట్టేసుకుంటే మీకు లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల్లో మెత్తగా పొడి పొడిలాడుతూ కుక్ అయిపోతుందండి రవ్వ అంతా. రవ్వ అంతా కుక్ అవుతుందండి ఈ విధంగా. చూసారు కదండి. దీన్ని తీసుకొని మనం మిక్సింగ్ బౌల్లో అయితే వేసేసుకుందాం. ఈ విధంగా పొడి పొడిలాడి రవ్వ అంతా తీసుకొచ్చి ఉడికిన తర్వాత ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఒకసారి గరిటతో తిప్పుకుందామండి, ఉండలు లేకుండా. చూసారు కదండి. మామిడికాయ అయితే నేను ఒక గ్లాస్ రవ్వకి ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. దాన్ని మొత్తం పీల్ చేసేసి తీసిన తర్వాత తురుమైతే తీసుకుందాం. తురుము మీకు చిన్నగా ఉన్న హోల్ వైపే తీసుకోవాలండి, పెద్ద పెద్దగా రాకూడదు. ఈ విధంగా తురుము తీసుకుని పక్కన పెట్టుకుందాము. మామిడికాయని తాలింపు అయితే వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ముందుగా అయితే పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులు అవి వేసేసుకుందాం. మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందామండి కొద్ది కొద్దిగా తాలింపులో. ఆవాలు జీలకర్ర వీటిని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి మనం చీల్చిన పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తానండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి తాలింపులో. మొత్తం పులిహోర ప్రాసెస్లోనే ఉంటుంది కానండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ రవ్వతో చేసుకోవటం వల్ల. చూసారు కదండి, అంతా ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేస్తున్నానండి, ఎక్కువ కాదు కొద్దిగా కమ్మదనం కోసం. దీంట్లో కొద్దిగా పసుపు పసుపు వేసాక మొత్తం అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకుని మనం ముందుగా తీసుకున్న మామిడి తురుము తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలండి. స్టవ్ అయితే కట్టేసాను నేను. తురుము తీసుకుని దీంట్లో ఆ వేడి మీద ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రవ్వలోకి పట్టుకెళ్ళి తాలింపు అయితే వేసేసుకుందామండి.
చూసారు కదండి, ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి, పైకి కిందకి ఉండలు లేకుండా అంతా చూసుకుని మిక్స్ అయ్యేలాగా. పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి రవ్వ ముందుగా ఉడకబెట్టి ఉంచాం కాబట్టి చల్లార్చి కలవడానికి ఈజీగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మీకు ఇది. ఇలా కలిసిన దాంట్లో ఉంటే మీరు ఆవ నూనె కొద్దిగా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.